Hi friends, welcome to my channel. లక్షలాది మంది పెన్షనర్లకు ఒక శుభవార్త అండి. పెన్షన్ చెల్లింపు స్లిప్పులు అందక ఇబ్బంది పడుతున్న వారికి సెంట్రల్ పెన్షన్ అకౌంట్స్ ఆఫీస్ అంటే సిపిఏఓ ఉపశమనం కలిగించింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం పెన్షనర్లకు పెన్షన్ చెల్లింపు స్లిప్పులు అందకపోవడంతో వారు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ప్రతి పెన్షనర్ నెలవారీ పెన్షన్ క్రెడిట్ తర్వాత ఎటువంటి డిఫాల్ట్ లేకుండా స్లిప్పులను అయితే అందించాల్సి ఉంటుంది. సిపిఏఓ అన్ని బ్యాంకుల సెంట్రల్ పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్లకు అంటే సిపిపిసికి స్పష్టమైన సూచనలు జారీ అయితే చేసిందండి. ఈ స్లిప్ పెన్షన్ క్రెడిట్ మొత్తము, అలాగే అందులో వివిధ తగ్గింపులు, పెన్షన్ సవరణలు, ఇంకా ఏవైనా బకాయిలు ఉంటే వాటి గురించి పూర్తి సమాచారాన్ని నమోదైతే చేస్తుంది ఆ పెన్షన్ స్లిప్ లో. లక్షలాది మంది పెన్షనర్లు అలాగే ఫ్యామిలీ పెన్షనర్లకు ఇది ఒక శుభవార్త. గత కొన్ని నెలలుగా పెన్షనర్లు తమ పెన్షన్ చెల్లింపు స్లిప్పులు పొందకపోవడంతో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించింది. ప్రతి పెన్షనర్ నెలవారీ పెన్షన్ క్రెడిట్ తర్వాత ఎటువంటి డిఫాల్ట్ లేకుండా స్లిప్పులను అందించాలని సెంట్రల్ పెన్షన్ అకౌంట్స్ ఆఫీస్ అన్ని ఆథరైజ్డ్ బ్యాంక్స్ అలాగే సెంట్రల్ పెన్షన్ ప్రాసెసింగ్ సెంటర్లకు స్పష్టమైన కఠినమైన సూచనలు అయితే ఇచ్చింది. ఈ విషయంలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో డీటెయిల్డ్ గైడ్ లైన్స్ కూడా జారీ చేయబడ్డాయి. ఆ సమయంలోనే జారీ చేసిన ఉత్తర్వుల్లో పెన్షన్ జమ అయిన తర్వాత సిపిపిసి పెన్షన్ స్లిప్ ను ఎస్ఎంఎస్ లేదా వాట్సాప్ ద్వారా, అది కాకపోతే ఈమెయిల్ ద్వారా అయినా ఈ పెన్షన్ స్లిప్లను పెన్షనర్లకి రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ కి పంపాల్సి ఉంటుందని స్పష్టంగా కేంద్రం అయితే పేర్కొందండి. కాబట్టి పెన్షనర్స్ ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఈ పెన్షన్ స్లిప్లు అయితే మనకి అందుబాటులోకి అయితే రానున్నాయి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.